రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఇప్పటికే నేను పొట్టు వీడియోలు చాలామంది చాలా పెట్టాను. సో చాలామంది చూసే ఉంటారు, చాలా వీడియోలు పెట్టాను. సో పొట్టు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. పొట్టేళ్ళకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు, సో ఏదున్నా కూడా మీరు పొట్టేలు కానీ ఇంటి దగ్గర ఏదైనా పెంచుతున్నా కూడా వాటికి పొట్టు అనేది చాలా అవసరం. సో అది కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరుకుతుందని మీరు చూస్తూ ఉంటే ఒకసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఏం చెప్పాలంటే, మీ దగ్గర పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, ఫార్మ్స్ కావచ్చు, మేకలు కావచ్చు, పోతులు కావచ్చు, అలాగే గడ్డి మేతలు కావచ్చు, మీరు ఫార్మ్స్ అమ్ముకోవాలన్నా కావచ్చు, ఏదున్నా అమ్మకానికి నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే, సో అది రెండు నిమిషాలు వీడియో అడ్డం తీసి మాకు పెడితే ఇది యూట్యూబ్లో పెట్టేసి మీకు సులభంగా అమ్మించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎటువంటి కష్టం లేకుండా మార్కెట్కి పోకుండా ఆరాంగా యూట్యూబ్లో పెట్టేసి మీ పొట్టేలు కావచ్చు ఏదున్నా కూడా మేము సేల్ చేయించడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి చెప్పాల్సింది వచ్చేసి ఇదే అనమాట. సో నా నెంబర్ వచ్చేసి seven double six double zero six zero three double six, ఏడు రెండు ఆరులు రెండు సున్నా ఆరు సున్నా మూడు రెండు ఆరులు. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీది ఏదున్నా కూడా మేము అమ్మించడానికి అయితే ట్రై చేస్తాం అనమాట.
ఇంకా ఈ వీడియో కనబడుతున్న పొట్టేల విషయానికి వస్తే ఒక్కొక్కటి వచ్చేసి పది కేజీలు అయితే ఉందండి. సో జోడి వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు ఫిక్స్ అయితే చెప్తున్నారు. సో బార్గింగ్ అయితే లేదంటున్నారండి. మొత్తం వీళ్ళ దగ్గర ముప్పై ఎనిమిది పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపికొండ విలేజ్ అండి. సో కృష్ణమూర్తి అన్నగారు, ఇప్పటికీ అన్నగారు చాలా వీడియోలు పెట్టినాను. సో ప్రతి ఒక్క బ్యాచ్ అనేది అమ్మడబోతాం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్క బ్యాచ్ కూడా అయితే అమ్మడబోయింది. సో పది కేజీలు వచ్చేసి ఒకటో ఒక్కొక్క బాడీ వచ్చేసి పది కేజీలు దాకా ఉంది. జత వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు. సో ఇంకో అన్నది నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ వచ్చేసి అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపికొండ విలేజ్ అండి. సో కృష్ణమూర్తి అన్నగారిది అన్న నెంబర్ వచ్చేసి టైటిల్లో ఉంటుంది. సో తప్పక ఒకసారి అయితే విజిట్ చేయండి. జత వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు అయితే ఫిక్స్ చెప్తున్నారు. సో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.